నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మంత్రశాస్త్ర ఉపాసకులు బ్రహ్మశ్రీ Venu Madhava Sharma గారు. ఇప్పుడు గురు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభం.
గురుగారు, లలితా సహస్రనామ పారాయణం గురించి ఈ మధ్యకాలంలో ఎక్కువగా వింటున్నాం. అయితే లలితా సహస్రనామాల్లోంచి ఒక్కొక్క నామం తీసుకొని ఒక్కొక్క రకంగా మనం పారాయణ చేయటం వల్ల మనకున్న కామ్యాలన్నీ నెరవేరుతాయి అని చెప్పి చేసే వాళ్ళు ఎక్కువైపోయారు. నిజంగా ఈ అమ్మవారి నామాలు మనం కోరికల కోసం చేయాలా, అసలు ఎందుకు చేయాలి గురుగారు?
అరుణాం కరుణా తరంగితాక్షీం ధృతకాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాధీరావృతాం మయుగ్వైః రహమిత్యేవ విభావయే భవాని ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితోదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం కీతవస్త్రాం కరకలితలద్దేం పద్మాంగరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవాని శ్రీవిద్యాం శాంతమూర్తిం సకల సురనుతాం సర్వసంపత్ప్రదాత్రి.
కొంచెం
ధ్యాన శ్లోకంలోనే చక్కగొడుతుందమ్మా. శ్రీ విద్యాం అంటే మంత్రశాస్త్రానికి ప్రధానమైనటువంటి విద్య ఏది అంటే ఈ యొక్క దేవతా సంబంధమైనటువంటి విద్య మాత్రమే. ఇందులో శాంతమూర్తిం సకల సురనుతాం సర్వసంపత్ప్రదాత్రి, అన్ని సంపదలను కలగజేసేటువంటి విలక్షణమైనటువంటి లక్షణం కలిగినటువంటి స్తోత్రమే ఈ యొక్క లలితా సహస్రనామం. అందరూ విశేషంగా పూజేటువంటి మనుష్య స్వరూపంలో ఉన్నటువంటి దేవతామూర్తులు కంచి పరమాచార్యులు ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా అందరినీ కూడా లలితా సహస్రనామ పారాయణం చేసుకోండి అని చెప్తూ ఉండేవాళ్ళు. లలితా సహస్రనామం, సౌందర్యలహరి, కనకధారా స్తోత్రం ఇవన్నీ కూడా ముత్తైదువులందరికీ, ముత్తైదువులే కాదు ఆడవాళ్ళందరూ కూడా చేసుకోవచ్చు. అందరూ కూడా చాలా చక్కగా ఎవరి యొక్క ఇది సహాయ సహకారాలు లేకుండా చేసుకునేటువంటి ఒక గొప్ప లక్షణం కలిగినటువంటిది ఈ యొక్క లలితా సహస్రనామం. వారు కంచి పరమాచార్యులు వారు ఒక గొప్ప విశిష్టతతో ఈ లలితా సహస్రనామాన్ని చేసుకోమండంలో గల కారణం ఏంటంటే, ఈ లలితా సహస్రనామం కేవలం వింటూ ఉంటే నోటికి వచ్చేసేటువంటి చక్కటి విద్య.
ఇది శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి అని మొదలుపెడితే శివశక్తైక స్వరూపిణి లలితాంబిక అనేంత వరకు కూడా ఎంతో ఆనందంగా వాళ్ళకి వాళ్ళకే తెలియకుండా వేయి నామాలు వెళ్ళిపోయేటువంటి ఒక కుంకుమార్చనే అనుకోవచ్చు, ఒక స్తోత్రమే అనుకోవచ్చు, ఒక మంత్రమే అనుకోవచ్చు. కానీ ఇది అంత చక్కటి ఒక స్తోత్రం. ఈ స్తోత్రంలో ఉన్నటువంటి విశిష్టత ఏమిటి అంటే ఇది సమ్మోహన శక్తి కలిగినటువంటిది అని వారు మనందరినీ ఆశీర్వదించడం జరిగింది. అయితే ఆడవాళ్ళందరూ కూడా ఈ లలితా సహస్రనామ పారాయణం చేసి ఎవరెవరికి కావాల్సినటువంటి కోరికలన్నీ కూడా వాళ్ళందరూ నెరవేర్చుకుంటూనే ఉన్నారు. అంత చక్కటి విద్య కాబట్టి ఇప్పుడు ఈ రోజుల్లో ఆడవాళ్ళందరూ కూడా ఒక పది పదిహేను మంది కూడారు అంటే అక్కడ చక్కగా లలితా సహస్రనామం చేయడం, ఆ లలితా సహస్రనామ పూజ చేసి అక్కడ చక్కగా ఒక భజన చేయడం కానీ, సత్సంగాలు నేర్చుకోవడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు. దీనిలో విశిష్టత చక్కటిది కాబట్టి అందరూ కూడా ఈ యొక్క లలితా సహస్రనామాన్ని పారాయణ చేసి అందరూ వారి వారి కోరికల్ని తీర్చుకుని అమ్మవారి పరిపూర్ణమైనటువంటి ఆశీర్వాదానికి పాత్రలు అవుతారని ఆశిస్తున్నాను.
గురుగారు, ఇప్పుడు ఈ పారాయణం చేస్తున్నప్పుడు నియమాలు ఏమైనా పాటించాల్సి ఉంటుందంటారా?
మామూలుగా మనం ముత్తైదువులకి తడిగొట్టలు కట్టుకొని తలస్నానం చేసేటువంటి మడి ఆచారాలు అవసరం లేమ్మా. ముత్తై ముత్తైదువు మామూలుగా స్నానం చేసి ఉతికిన గట్ట కట్టుకుని చక్కగా యథావిధిగా కుంభం కట్టుకొని కూర్చుని ఈ యొక్క లలితా సహస్రనామం చేసి అట్లాగే వారికి తోచిన విధంగా పండో కలమో లేకపోతే ఇష్టమవుతే పులిహార, పాయసం, పెరుగన్నం ఇట్లాంటిది ఏదైనా చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవచ్చు. అనవసరమైనటువంటి వ్యామోహపూరితమైనటువంటి పనికి మాలినటువంటి క్రియలు చేయాల్సినంత అవసరం అయితే ఏమీ లేదమ్మా. చక్కగా ముత్తైదువులందరికీ కూడా చేతిలో తరకలా కరతలామలకమైనటువంటి ఈ యొక్క విద్యని అందరూ చాలా లక్షణంగా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు, అందరి కోరికలు నెరవేరుతాయి. కాబట్టి ఆచారాలు ఏదో లేని ఆచారాలు కొని తెచ్చుకొని చేయాల్సిన అవసరం లేదు.
గురుగారు, ఇది మగవాళ్ళు కూడా చేయొచ్చా సహస్రనామాలు అమ్మవారివి?
అసలు శ్రీ విద్య సాధారణంగా మగవాళ్లే చేస్తారమ్మా ఎక్కువగా. ఎందుకంటే ఆడవాళ్ళకు కూడా ఉంది, లోపాముద్రార్చిత ఆవిడ. అయితే ఆడవాళ్ళ కంటే ఎక్కువగా ఈ పూజాక్రియలు అమ్మవారికి నవావరణార్చన, ఆమ్నాది పారాయణం, ఆమ్నాది పూజ, ఈ యొక్క అమ్మవారి యొక్క విశేషమైనటువంటి స్తోత్రాలు ఇవన్నీ ఎంత చేసుకుంటే అంత ఉంటుంది. సాధారణంగా పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం త్రికాలముల యందు నవావరణార్చన చేస్తే కనీసం పదహారు గంటలు కొడుతుంది. ఆ శక్తి ఓపిక కొంచెం చేయగలిగినటువంటి సమయం మగవాళ్ళకి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా మగవాళ్లే చేస్తారు. ఈ నవావరణ పూజలో పూజంతా ముగిసిన తర్వాత లలితా సహస్రనామం కూడా ఒక భాగం. లలితా సహస్రనామం మగవాళ్ళు చేసి అక్కడ ఆ నవావరణార్చన శ్రీచక్రం పైన చేసేటటువంటి పక్షంలో కుంకుమార్చన చేస్తే నామావళి చేస్తారు. ఈ శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యే నమః అని చెప్పడం మగవాళ్ళు చేస్తే మంచిదమ్మా. ఇది దీంట్లో కూడా ఇంకా కూడా బీజాక్షరాలు పెట్టి ఆ బీజాక్షరాలతో కలుగుతూ ఈ నామాన్ని చేయడం, ఆ నామాలతో కుంకుమార్చన చేయడం శ్రీచక్రార్చన వరకు చాలా విశేషమైంది. మడి ఆచారం అట్లా ఉన్నవాళ్ళు ఆడవాళ్ళైనా చేయొచ్చు, మగవాళ్ళైనా చేయొచ్చు, ఇందులో తక్కువ లేదు. కానీ సమయాన్ని బట్టి ఈ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అనేటువంటి ఈ యొక్క స్తోత్రాన్ని వెయ్యి నామాల్ని కూడా ఎంతసేపు కూడా సాధారణంగా చేసుకునే వాళ్ళందరూ కూడా స్తోత్రపారాయణం చేసుకోవడంలో ఏమాత్రం దోషం లేదు, అందరూ చేసుకోవచ్చు.
గురుగారు, ఇప్పుడు శ్రీచక్రం అన్నారు కదా, శ్రీచక్రం విషయంలో ఈ మధ్య కాలంలో చాలా రకాలుగా వింటున్నాం. అసలు శ్రీచక్రం ఇంట్లో పెట్టుకోవడానికి వీల్లేదు, ఒకవేళ పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా ప్రతినిత్యం కుంకుమార్చన చేయాలి, ఖచ్చితంగా నైవేద్యాలు నివేదన చేయాలి, ఈ రకంగా చెప్తున్నారు. ఇదంతా వాస్తవమా?
చాలా ఖచ్చితమైన విషయం అమ్మా ఇది. శ్రీచక్రం పెట్టుకోవడం అనేది నిక్కుతో చెలగాటమాడినటువంటి విషయమే. శ్రీచక్రాన్ని పెట్టుకొని నానా రకా నానా రకాలైనటువంటి కోకడలకి పోయి ఆ శరీరానికి, ఇంటికి లేక కుటుంబానికి నాశనాన్ని కొని తెచ్చుకునే దానికంటే కూడా జాగ్రత్త కట్టి పెట్టుకోకపోవడమే ఉత్తమం. పెట్టుకున్న తర్వాత దానికి తగినంత శుచిని మడిని పాటించకపోతే అది ఎదురు దెబ్బ కొడుతుందని పెద్దవాళ్ళు చెప్తారు. సాధారణంగా తెలిసినటువంటి బ్రాహ్మణులలోనే శ్రీచక్రాన్ని పెట్టుకోవడానికి ఇష్టపడరు.
గురుగారు, ఒకవేళ మనకు సంబంధం లేకుండా మనం కావాలని తెచ్చుకోకుండా ఎవరైనా మనకు బహుమతిగా ఇచ్చినప్పుడు దాన్ని ఇంటికి తీసుకొచ్చుకున్నామే అనుకోండి, ఇప్పుడు ఖచ్చితంగా దాన్ని మనం ఇంట్లో ఉంచుకోవాలి, ఇవన్నీ మనం ఆచరించలేము, తీసుకెళ్లి ఆలయంలో అలా ఏమైనా అప్పచెప్పొచ్చు అంటారా?
తప్పకుండా ఇచ్చేయచ్చమ్మా, ఆలయంలో ఇచ్చేయవచ్చు. భిన్నమైనటువంటి శ్రీచక్రాలు అట్లాంటివి ఉంటే మంచి జీవనదుల్లో నిమజ్జనం చేసేయవచ్చు. అంతేగాని ఆ శ్రీచక్రాన్ని పెట్టుకొని ధరించి దానివల్ల ఇతరములైనటువంటి బాధలు పడేదానికంటే ఇది ఉత్తమమైనటువంటి మార్గం.
ఉమ్. ఓకే.
అమ్మవారి దేవాలయాలు ఏమన్నా ఉంటే వాటిల్లో చేయడం ఉత్తమమైనది.
ఉమ్. గురుగారు మంత్రాలు అన్నారు, బీజాక్షర మంత్రాలు అన్నారు. కొన్ని కొన్ని రకాల మంత్రాలు అసలు ఆడవాళ్ళు చేయడానికి పనికిరాదు అంటున్నారు. బీజాక్షర మంత్రాలు అయితే అసలు చేయనే చేయకూడదు అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అండి?
అసలు అవన్నీ కాదమ్మా, మీడియా వాళ్ళు వచ్చి ఇంచుమించుగా మంత్ర మంత్రశాస్త్రమే భ్రష్టు కట్టిపోయింది. సహజంగా గురువు శిష్యుణ్ణి పన్నెండు సంవత్సరాలు పరీక్ష చేస్తే కానీ మంత్రం అనేటువంటి వస్తువుని ఇవ్వకూడదమ్మా.
ఉమ్.
జీవన్ముక్తిని కలుగజేసేటువంటిది మంత్రం.
ఉమ్.
మననాత్ త్రాయతీతి మంత్ర. ఏ విధంగా అయితే మంత్రాన్ని అనుష్ఠానం చేస్తూ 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 ఉంటారో వాళ్ళని కాపాడుకుంటూ వస్తుంది ఈ మంత్రం అనేటువంటిది. మంత్రానికి దేవతకి గురువుకి అభేదం అంటారు. అంటే ఏ విధమైనటువంటి మార్కు లేకుండా మూడు కలిపి ఒకటే స్వరూపంగా పూజ చేయవచ్చు.
ఉమ్. ఉమ్.
అటువంటిది మంత్రం. ఈ మంత్రాన్ని తీసుకుని నానా రకాలుగా భ్రష్టు కొట్టించి దాన్ని ఇష్టం ఉంటే మంచాల మీద పడుకుని, లేకపోతే కూర్చోకూడని చోటల్లో కూర్చుని స్నానాలు చేయకుండా ఆ మీడియాలో వచ్చినటువంటి వాటిని వినేసి మాకంతా తెలిసిపోయింది, మేమే సర్వజ్ఞులం అనేటువంటి వాళ్ళు ఎక్కువైపోయినారు. ఇది గురుముఖత శంఖంలోకి వస్తే కానీ తీర్థం కాదమ్మా.
ఉమ్.
ఆ గురువు ఒక మంచి సమయం చూసి ఆ మంచి తిథి రోజున శిష్యుడికి తనకి ఇష్టమవుతే పరమేశ్వర స్వరూపంగా భావన చేసి పరమేశ్వర ఆజ్ఞతో ఆ మంత్రాన్ని ఉపదేశించినట్టు అయితే దానికి సత్ఫలితం ఉంటుంది. నూటికి నూరు పాళ్ళు చేసుకోతగ్గది. అది కేవలం మంత్రపూర్వకంగా గురువు కథగా వస్తేనే చేసుకోవాలి.
గురుగారు గురువు గురువు అన్నారు. అసలు ఎవరిని గురువుగా మనం ఉద్దేశించాలంటే ఇప్పుడు మనకు విద్యని నేర్పించిన స్కూళ్ళలో పాఠాలు చెప్పిన టీచర్స్ కూడా గురువు అనుకుంటున్నారు. అసలు ఎవరండి గురువు?
జీవన్ముక్తికి, జీవన కైవల్యానికి, బ్రహ్మ సాక్షాత్కారానికి, బ్రహ్మత్వ సాక్షాత్కార మూల పురుషులు ఎవరు అంటే వారు మాత్రమే గురువులమ్మ.
ఉమ్.
వేదపారాయణం నేర్చుకుంటున్నారు, వారిని ఆచార్యులు అంటారు.
ఉమ్.
ఆ ఆచార్యులు కూడా గురు సంబంధమే కానీ ఆచార్యులు అంటారు.
ఉమ్.
వారిని పన్నెండు సంవత్సరాలు సేవ చేసి వేదం నేర్చుకుంటారు, వారు ఆచార్యులు.
ఉమ్.
అట్లాగే మంత్రం విషయం వచ్చేటప్పటికి మాత్రం మంత్రం అసాధారణమైనటువంటి విషయం.
ఆ.
ఇది ఏనాడైతే వాడు గురువుగా ఒక వ్యక్తిని భావన చేసి ఆయనకి కాళ్ళకి నమస్కారం పెట్టి మంత్రం తీసుకున్న సమయంలో గురువు శిష్యుణ్ణి శిరస్సుకైన చెయ్యి కొట్టి ఆశీర్వదిస్తాడో ఆ రోజు నుంచి పరబ్రహ్మమూర్తి అయినటువంటి గురువునే సర్వస్వం అని భావన చేసి సేవ చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
అఖండిత దీక్షతో గురువుకి సేవ చేసుకున్నందువల్లే ఈ విధమైనటువంటి మోక్ష మార్గానికి దగ్గర అవుతాడు వాడు. కైవల్యం సంప్రాప్తం అవుతుంది, బ్రహ్మ సాక్షాత్కారం కలుగుతుంది. అక్కడ విశేషం ఏమిటి అంటే ఆ గురుస్వరూపంలోనే గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, ఈ ముగ్గురు స్వరూపమే కాకుండా గురు సాక్షాత్ పరబ్రహ్మ పరం బ్రహ్మ స్వరూపం ఏదైతే ఉందో అదే గురువు. అందుకనే గురువుని ఎంత గౌరవంగా ఒక దేవతామూర్తిని కానీ దేవుణ్ణి కానీ శ్రీచక్రాన్ని కానీ యంత్రాల్ని కానీ ఎంత నియమ నిష్టలతో మనం పూజిస్తామో అంతే ఓపికతో గౌరవంతో గురువుని కూడా సేవిస్తూ దేవతకి గురువుకి అభేదం లేదు అనేటువంటి భావనతో ఎవరైతే ఈ యొక్క సాంప్రదాయాన్ని పాటిస్తారో వారికి తప్పకుండా దేవత అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా అన్నిటినీ వాళ్ళు పొంది చివరికి మోక్ష సామ్రాజ్యంలో కూడా చోటు సంపాదించుకుంటారని తెలియజేస్తారు.
గురుగారు, ఇప్పుడు మనకు ఆషాఢ మాసంలో వచ్చే విశేషమైన రోజుల్లో గురు పౌర్ణమి కూడా ఒకటి ఉందండి. మరి ఆ రోజున ఇప్పుడు మనం ఎవరిని గురువుగా భావించి వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుకోవాలంటారు?
గురువు అనేదానికి ఒకటే మంత్రం విశేషం అమ్మా. మంత్రానుష్ఠానాన్ని మంచి సమయంలో శిష్యుడి యొక్క యోగక్షేమాలను ఆశీ ఆశించి ఆశీర్వదిస్తూ ఆ గురువు బాగుపడాలి, పైకి రావాలి, వృద్ధిలోకి రావాలి అని ఏ మంత్రాన్నైతే గురువు ఆ శిష్యుడికి ఉపదేశం చేస్తాడో ఆ ఉపదేశం చేసినటువంటి ఉపదేశం తీసుకున్నటువంటి శిష్యుడు గురు పౌర్ణమి రోజున, అదే ఈ చాతుర్మాస్య దీక్ష ఏ రోజునైతే మొదలవుతుందో అదే రోజున గురువుకి కూడా ఈ సంసార జీవితంలో కూడా సంసారంలో ఉంటున్న వాళ్ళు కూడా చాతుర్మాస్య దీక్ష చేయవచ్చు. ఈ చేసేటువంటి ఇంతటి శక్తి కలిగినటువంటి మంచి వ్యక్తిని ఎన్నుకొని కానీ గురువుపదేశం తీసుకుంటే వాళ్ళకి తప్పకుండా గురు పూజ చెయ్యాలి. ఆ రోజున చేసి తమకు తోచినంత సంభావన ఇచ్చి గురువులు అడగరు, అడగకపోయినా తన శక్తిని అనుసరించి ఆ గురువుల్ని సంతోషపరిచి ఆశీర్వాదం తీసుకోవడం ఈ గురు పౌర్ణమి యొక్క లక్షణం.
ధన్యవాదాలు గురుగారు, చాలా మంచి విషయాలు తెలియజేశారు. నమస్తే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.